Please like and subscribe. ఇంకా దాత్రి కేదార్ లోపలికి వెళ్ళేలోపు అక్కడ ఉన్న డ్రగ్స్ని మారుస్తారు ఇంకా యువరాజ్ టోనీ. ఇంకా లోపలికి వెళ్ళిన దాత్రి యువరాజ్కు వార్నింగ్ ఇస్తుంది. ఇంకా మరోవైపు అభి ఖదీద్ సరుకు ఏ రూట్లో వెళ్తుందో తెలుసుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో పైనుంచి మీనన్ చూసి ఏం చేస్తున్నారు అని అడగగానే అభి ఖదీర్ షాక్ అవుతారు. మీనన్ నా టీం అంతా అక్కడ ఉంటే మీరు ఇక్కడ ఉన్నారేంటి, ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికి చెప్పారు అని గన్ తీసి బెదిరిస్తూ నిజం చెప్పు, చెప్తే వాళ్ళని వదిలేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా ఖదీర్ అదేం లేదు సార్, సరుకు ఏ రూట్లో అయితే సేఫ్గా సిటీలోకి వస్తుందో ఆలోచిస్తున్నామని అంటాడు. ఇంకా అభి అవును సార్ అదే ఆలోచిస్తున్నాము. అభి చేతిలో ఇంకా ఫోన్ లాక్కొని మీనన్ చెక్ చేస్తాడు. అప్పటికే ఇంకా అభి కాలింగ్ లిస్ట్లో దాత్రి నెంబర్ డిలీట్ చేసి ఉంటాడు. ఫోన్ చెక్ చేసిన మీనన్ అభి ఖదీదులను ఇంకా పైకి వెళ్ళండి అని చెప్తాడు. ఇంతలో ఇంకా మీనన్ మనిషి వచ్చి సరుకు పటాన్ చెరువు మీదుగా సిటీలోకి వస్తే బాగుంటుందని చెప్తాడు. ఇంకా పైకి వెళ్ళిన అభి సరుకు పటాన్ చెరువు మీదుగా సిటీలోకి వస్తుందని ఇంకా దాత్రికి మెసేజ్ చేస్తాడు. ఇంకా మరోవైపు మీనన్ టోనీకి కాల్ చేసి పటాన్ చెరువు మీదుగా సరుకు సిటీలోకి వస్తుందని వెళ్ళి పికప్ చేసుకోమని చెప్తాడు. ఇంకా టోనీ యువరాజ్ వెళ్తారు. ఇంకా దాత్రి కేదార్ పటాన్ చెరువు మార్గంలో వెహికల్స్ చెక్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఒక అనుమానాస్పదంగా వెళ్తున్న ఆటోను ఇంకా పోలీసులు వదిలేస్తారు. ఇంకా దాత్రి కేడి ఆ ఆటోను ఆపండి అని అంటే ఇంకా కేదార్ ఏమైంది జేడీ అని అంటాడు. ఇంకా దాత్రి అది నిజంగా చికెన్ వేస్టేజ్ అయితే వాడు ఆటో దిగొచ్చి మరీ అది చెప్పాల్సిన అవసరం లేదు, కానీ వాడంతట వాడే అది చేపల చెరువులో కలుపుతున్నాము అన్నాడంటే అక్కడేదో తప్పు జరుగుతుంది. నా గెస్ కరెక్ట్ అయితే ఆ చికెన్ వేస్టేజ్ కిందే మనం వెతుకుతుంది ఉంది, వెళ్ళి ఆపండి అని దాత్రి చెప్పగానే ఇంకా కేదార్ మిగతా పోలీసులు వెళ్ళి ఆటోను ఆపి చెక్ చేస్తారు. అందులో డ్రగ్స్ ప్యాకెట్స్ దొరుకుతాయి. ఇంకా ఆటోని అందులోని వ్యక్తులను అరెస్ట్ చేస్తారు. ప్రెస్ మీట్ పెట్టి సాధు వివరాలు తెలియజేస్తాడు. ఇంకా సాధు ఇవాళ కోర్టులో ఇలువ చేసే మాదక ద్రవ్యాలు తరలిస్తున్న ముఠాను జేడీ టీం అరెస్ట్ చేసింది. ఇంకా రిపోర్టర్ సార్ ఆ మత్తు పదార్థాల విలువ ఎంత అని అంటే ఇంకా సాధు కరెక్ట్ వాల్యూ ఇప్పుడే చెప్పలేం, విచారణ జరిపి మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, దీని వెనుక ఉన్నది ఎవరన్నది కనిపెట్టి పూర్తి వివరాలు తెలియజేస్తామని అంటాడు. ఇంకా రిపోర్టర్ కంగ్రాట్స్ జేడీ, ఇంత పెద్ద రాకెట్ని ఎలా పట్టుకున్నారు అని అంటే ఇంకా దాత్రి సాధు సార్ చెప్పినట్టు సిటీలో జరుగుతున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ను మేము మానిటర్ చేస్తూనే ఉన్నామని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ దాంట్లో భాగంగానే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ సిటీలోకి చాలా పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు వస్తున్నాయని తెలిసి తనిఖీలు చేశాము అని చెప్పగానే ఇంకా దాత్రి కేదార్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటారు. టీవీలో లైవ్ చూస్తూ ఉంటాడు మీనన్. ఇంకా మీట్లో దాత్రి మీనన్కు వార్నింగ్ ఇస్తుంది. ఇంకా మీనన్ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. మనం ఇక్కడ మాట్లాడుకుంది అక్కడ జేడీకి ఎలా తెలిసిందని ఫ్రస్ట్రేషన్ అవుతూ ఉంటాడు. ఎవరు సమాచారం ఇచ్చారని అందరినీ అనుమానిస్తూ ఉంటాడు. ఇంకా అభి కదీలను అడగగానే అభి నేనే ముందు చెప్పాను కదా బాయ్ ఆ రూట్లో వెళ్ళొద్దని చెప్పగానే వాళ్ళని వదిలేస్తాడు. మరోవైపు టీవీలో జేడీ న్యూస్ చూస్తూ ఉంటారు కౌశికి, నిషిక, సుధాకర్, వైజయంతి. ఇంతలో కౌశికి యువరాజ్ ఎక్కడికి వెళ్ళారని అడగగానే ఇంకా నిషిక వైజయంతిని కౌశికిని తిడతారు. ఇంకా వాళ్ళను ఇంకా తిడుతూ ఉంటారు. మరోవైపు దాత్రి కేదార్ యువరాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంత ఆస్తులున్న యువరాజ్ మీనన్తో ఎందుకు చేతులు కలిపాడని ఆలోచిస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.